ఒక భయంకరమైన కల గత దినాల్లో నాకు వచ్చింది. ఏంటిదంటే, I hope nobody ever, నాకు ఆ రోజు నుండి ఇంకా ఎక్కువ భారం అయిపోయింది పరిచయం ఈ ఆలయపు బిడ్డల పైన, మా బిడ్డల పైన, కుటుంబం పట్ల. ఆ కల ఎలాగుందంటే, కొంతమంది స్త్రీలని అలాగ చేతులు కట్టి పట్టి నడిపిస్తున్నారంట. ఒక స్టేర్ కేస్ నుండి కిందకి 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 వెళ్ళిపోతా ఉంది. వెళ్ళిపోతా ఉంటే ఆత్మలో దేవుడు చెప్తున్నాడు, వాళ్ళందరూ నరకానికి వెళ్తున్నారు. వాళ్ళు ఆ స్త్రీలు తలదించుకొని భయం ఒక పక్క, బాధ ఒక పక్క, చెప్పుకోలేనంత భారం ఒక పక్క, విడుదల లేని సమయము, ఇంకా అంతే, నా I'm doomed, ఇంకా నాది నాశనం, ఇంకా నన్ను దీని నుండి బయటికి తీసుకురాగలిగినది ఎవరు లేరు అని I experience the fear. ఆ కలలో ఆ స్త్రీలు అనుభవిస్తున్న ఆ భయము, ఆ బాధ, ఇంకా నాకు విడుదల లేదు అని ఇంకా మొత్తం ఇంకా అసలు దాన్ని తప్పించుకునే పరిస్థితులు లేనప్పుడు ఆ భయము నేను పొందుకున్నప్పుడు దేవుడు వీళ్ళు నరకానికి వెళ్తున్నారు, నరకానికి వెళ్తున్నారు అన్నప్పుడు గుండె జారిపోయింది, పగిలిపోయిందండి. ఎందుకంటే మనము బ్రతుకున్నంత వరకే మనము దేవునికి నమ్మకంగా ఉండగలుగుతాము. చచ్చిన తర్వాత కేవలం లెక్క మాత్రం అప్పచెప్పాలి. ఇంకా అప్పుడు మనకి ఇంకా అవకాశం ఉండదు. ఈరోజు మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు, కానీ I want to share. ఎందుకంటే అటువంటి దుస్థితి ఆలయంలో ఉన్న వారికి ఎవ్వరికి యేసు ప్రభు అనుమతించకుండును గాక. ప్రతి ఒక్కరు పరలోక రాజ్యంలో చేర్చబడాలి. అయ్యో నిజముగా అనుకుంటే ఆ భయము చెప్ప సఖ్యము కాని మాటలు వివరించలేనిదండి. అంత భయంకరమైన, ఇంకా నాకు విడుదల లేదు, ఇంకా అంతే, I'm doomed for ever, ఇంకా నేను ఇంతే ఈ నరకాగ్నిలో కాల్చబడాలని ఆ స్త్రీలలో వాళ్ళు అరవలేక, నోరు మెదపలేక, అర్థం కాని పరిస్థితులు, ఆ హృదయంలో రగులుకున్న ఆ భయము, చింత, వేదన, ఏడుపు అంతా కూడా ఆ కొద్ది నిమిషాల కలలో ఆ పొందుకున్నప్పుడు ఒకలాంటి భారము, గొప్ప భారం వచ్చింది. అయ్యో అలా జరగకూడదు అయ్యా, నా బిడ్డలు, ఆలయ బిడ్డలకి ఎవరికి జరగకూడదు, నీవే కాపాడయ్యా, నీవే రక్షించి. ఇన్ని మాటలు, ఇన్ని వాక్యాలు ఇంతగా వింటున్నారు, వారి జీవితంలో ఎక్కడ ఎవరి జీవితాలు కూడా నరకాగ్నిలోకి వెళ్ళకూడదయ్యా, ఆ దుస్థితి ఎవరికి రాకూడదు, నేను ఎరిగామని చెప్పి మరలా అది ఇంకా భయంకరం అండి. తెలిసి తెలిసి చేయడం ఇంకా భయంకరం. అసలు తెలియని వాళ్ళు, విసర్జించిన వాళ్ళు, నాకు దేవుడు వద్దన్నవారు, వారు మేము చేసిందే మేము అనుభవిస్తున్నాం. కానీ యేసు ప్రభు ఎవరు, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన రక్షణ మార్గం అన్నీ తెలిసి చేస్తే ఈరోజు తల్లులారా, తండ్రులారా, లేకపోతే కుటుంబస్తులు ఎవరైనా ఉన్నారనుకోండి, మీ కుటుంబం నిమిత్తమై విజ్ఞాపన చేయండి.
Intercede on behalf of your family. మీ కుటుంబం విషయమే విజ్ఞాపన చేయండి. దేవా, ఎంతకాలం అండి మన సొంత విషయాలు బట్టి మనం అడుగుతూ ఉంటాము, ఇది జరగట్లేదు, నా పెళ్ళి, నాది ఇది అది అది అని అడుగుతున్నాం. కానీ మీ సొంత తండ్రి, మీ సొంత తల్లి ఆ నరకాగ్నిలోకి వెళ్తే ఎలాగుంటుంది? మీ సొంత బిడ్డలు నరకాగ్నిలో మండుతూ ఉంటే ఎలా ఉంటుంది? ఎంతో భయంకరం అండి. బండ సందులో నిలబడగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? ఒక్కరున్నారా? ఒక్కరు. నేను ఒక్కదానే రక్షించబడ్డాను అంటూ ఉంటారు మీలో చాలామంది. మీరు ఒక్కరు చాలు. మీ ఒక్కరు బట్టి కుటుంబం అంతా రక్షించబడుతుంది. మీ ఒక్కరు బట్టి వెలుగు ప్రకాశిస్తుంది. మీ ఒక్కరు బట్టి దేవుడు మీ కుటుంబాన్ని రక్షించడానికి మిమ్మల్ని పుట్టించాడేమో. Who knows? ఆ రోజు ఆ ఇశ్రాయేలీలు పాపంలో ఉన్నారని న్యాయాధిపతుల్ని పుట్టించాడని మనం చదవమండి. For your family God has brought you. Me but అయిన రక్షణ కలుగుతుందని నిర్లక్ష్యం చేయకండి రక్షణ జీవితం. భయపెట్టడానికి చెప్పట్లేదు, కానీ ఎంతో భారము, హృదయం అంతా భారము, బిడ్డల విషయమై, ఆత్మల విషయమై. అయ్యో, సమయం కొద్దిగానే ఉంది, సమయం కొద్దిగానే ఉంది. కానీ దేవుని అడగండి దేవుని సన్నిధిలో, దేవా నన్ను క్షమించు, నా అపనమ్మకాన్ని క్షమించు. ఈరోజు మీ ఏ మాట కావాలో దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు ఇక్కడ తీసుకొచ్చాడండి. చెప్పండి, దేవా నా జీవితాన్ని నేను కంట్రోల్ చేయను. ఈరోజు చాలామంది we are trying to control our own lives. I will finish, but stop trying to control your own life and your family. You cannot do that. You will come to a point of exhaustion. ఇంక ఎగ్జాస్ట్ అయిపోతారు, నా వల్ల అవ్వదు అనుకుంటారు. నేను కంట్రోల్, ఈరోజు లోకం అంతా అబద్ధం చెప్పేదంటే I'm in authority of my own life. నా జీవితంలో నేను ఏమనుకుంటాను అది చేసేస్తాను. నా జీవితంలో నేను ఏది కావాలంటే అది నెరవేరు. I will just manifest అంట.